హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ సండే కదండి, ఇవాళ మంచి స్పెషల్తో మీ ముందుకు వచ్చానమాట. అదే అండి, మేక తలకాయ కాళ్ళు పులుసు విత్ ఇడ్లీ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంటుందండి, డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు మనం ఇడ్లీ సాంబార్ చట్నీతో తింటాం కదా, ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. సండే రోజు ఇది మాకు స్పెషల్ ఐటమ్ అనమాట, ఎప్పుడూ చేస్తూ ఉంటానండి. ఈరోజు మీకు నేను ఇలా చూపించాలనుకున్నాను, అందుకే మీ ముందుకు తీసుకొచ్చానమాట ఈ ఐటమ్, ఈ కాంబినేషను. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే ఇప్పుడు చలికాలం కదండి, జలుబు దగ్గు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి ఈ పులుసు అనేది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇలా తిన్నారంటే ఈ కాంబినేషన్తో జలుబు దగ్గు అనేవి తగ్గుతాయి అనమాట అండి. డెఫినెట్గా ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఈ కాంబినేషన్ కూడా బాగుంటుందండి, రైస్లో కూడా బాగుంటుంది ఈ పులుసు అనేది. అలాగే ఇడ్లీతో కూడా మీరు ట్రై చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ ప్రాసెస్ ఎలా చేయాలన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను.
తలకాయ మాంసం అన్నది మనం లేత మాంసం తెచ్చుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. ఇలా మనం శుభ్రంగా కడిగి పెట్టుకోవాలన్నమాట. పక్కన నేను శుభ్రంగా కడిగి పెట్టానండి.
కర్రీ కోసం నేను కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిందండి. నేను ముందుగా ఒక ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి, ఎక్కువగానే వేసుకున్నాను. మీరు కారం బట్టి మీరు వేసుకోండి, అది వేగాలన్నమాట. అలాగే నేను ఒక 4 అలా onions, medium size 4 onions paste చేసుకున్నాను అనమాట. గ్రైండ్ చేశానండి, అది కూడా ఇందులో వేసేస్తున్నాను. మనం సగం అలాగా ఉల్లిపాయ ముక్కలు ఇలా పేస్ట్ వేసుకోవటం వల్ల పులుసు అనేది బాగుంటుందండి గ్రేవీగా. ఇదిగోండి, నేను ఇప్పుడు ఈ గ్రైండ్ చేసిన పేస్ట్ యాడ్ చేశాను. ఇప్పుడు ఈ పేస్ట్ అనేది మనం చాలా బాగా వేపుకోవాలన్నమాట అండి, అప్పుడే మనకి పులుసు అనేది టేస్ట్ వస్తుందన్నమాట. ఆనియన్ పేస్ట్ బాగా వేపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. ఈ ఆనియన్ పేస్ట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే బాగా వేగుతుందండి. మంట చిన్న సెగ మీద పెట్టుకొని గరిటెతో అటు ఇటు తిప్పుతూ మనం బాగా వేపుకోవాలన్నమాట. ఇక్కడే కొంచెం టైం పడుతుందన్నమాట అండి. ఇప్పుడు ఇందులో నేను సాల్ట్ వేసానండి. కారం అనేది మీరు చూసుకొని వేసుకోండి ఎంత తింటారో. నేను ఇందులో 2 స్పూన్స్ వేసాను. పులుసు కాబట్టి కారం అనేది ఎక్కువే పడుతుంది, చూసుకొని వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు నేను ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి వేసానండి. ఇది వేసి ఇలా కలుపుకోవాలి. చూడండి, అలా బాగా వేగాలన్నమాట. ఇక్కడే మనకి కొంచెం టైం పడుతుందండి.
చూడండి, ఇలా బాగా వేగింది కదా, దగ్గరికి ఇలా బాగా వేగిపోవాలండి, అప్పుడే బాగుంటుందన్నమాట.
ఇప్పుడు నేను మాంసాన్ని యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ మాంసం అనేది మనం లేతది అనుకుంటే విజిల్స్ 4, 5 అలా సరిపోతాయండి. లేదు కొంచెం ముదరది తెచ్చుకున్నామంటే ఒక 6, 7 రావాలన్నమాట. అప్పుడే మెత్తగా బాగా ఉడుకుతుందండి, టేస్ట్ బాగుంటుంది. రైస్కైనా సరే ఇలా ఇడ్లీ కాంబినేషన్ కైనా సరే మనం ఇలా కుక్కర్లో చేసుకుంటే ప్రాసెస్ అనేది బాగుంటుందన్నమాట. ఎవరైనా ఈజీగా తినొచ్చండి. పిల్లలు కూడా ఇలా మనం కుక్కర్లో చేసామంటే వాళ్ళు కూడా ఇష్టపడతారనమాట. ఇప్పుడు చూడండి, నేను ఇందులో ఆ మాంసం అంతా మునిగేంత వరకు కూడా వాటర్ అనేది వేసుకున్నాను అనమాట. వాటర్ మరిగింది కదా, ఇప్పుడు మనం వేసుకున్న వాటర్ అంతా కూడా మరుగుతుండగా ఇప్పుడు ఇందులో పులుపు యాడ్ చేసుకోవాలండి. నేను చింతపండు అనేది నిమ్మకాయ అంత సైజు తీసుకున్నానండి. పులుపు మనం చూసుకొని వేసుకోండి, మీరు పులుపు ఎలా తింటారో అలా వేసుకొని వేసుకోవాలన్నమాట పులుపు అనేది ఇందులోని. ఇప్పుడు ఇందులో నేను చిన్న బెల్లం ముక్క యాడ్ చేశానండి. బెల్లం ముక్క వేయటం వల్ల టేస్ట్ వస్తుందండి పులుసు. ఇప్పుడు మరిగింది కదండి, కొంతసేపు మరిగిన తర్వాత మూత పెట్టుకోవాలి. 5 విజిల్స్ వచ్చే వరకు ఉంచాను అనమాట అండి. చూడండి ఇలా ఉడికిందనమాట. ఇప్పుడు ఇందులో కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మరిగించి దించేసుకోవటమేనండి, థిక్నెస్ వచ్చే వరకు అనమాట. అయిపోయిందండి. ఇప్పుడు వేడి వేడి మేక తలకాయ కాళ్ళు పులుసు అండి విత్ ఇడ్లీ కాంబినేషన్ అనమాట. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఇడ్లీ కాంబినేషన్తో అనేది చాలా బాగుంటుందన్నమాట. పిల్లలు కూడా ఈజీగా మనం ఇలా చేసి పెట్టొచ్చండి. వాళ్ళకు కూడా ఇలా పెడితే మంచిది కదా. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేస్తారు అనుకుంటున్నాను. బాయ్ అండి, మరో మంచి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.